థర్డ్ ప్రైజ్ ఇందాక మిస్ అయింది, గడ్డం జియాన్.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ అంటే సూపర్ ఉన్నా అండి. ఇంకోటి, ఈరోజు మా పెళ్ళి పుస్తకం మీకు చూపించాలని చూపిస్తున్నా. మా పెళ్లి పుస్తకం చూసేయండి, మా పెళ్లి వీడియోస్, మా పెళ్ళిలో అదే అండి, మా పెళ్లి ఫోటో చూపించాలని. నిన్న మా పెళ్లి రోజు కదా, ఈరోజు చూపించాలని అనుకుంటున్నాను. మా పెళ్లి ఫోటోలు చూసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇదైతే మామూలుగా ముందర వచ్చేసి ఇలా ఉంటుంది EstherThomas. నేను బ్యాక్ కెమెరాతో అయితే మీకు క్లారిటీగా ఉంటుంది. మామూలుగా ముందర కెమెరా పెట్టేసిన, తీయడానికి ఎవరు లేరు. నా ఫేవరెట్ పిక్ వచ్చేసి నేను ఒకటి చూపిస్తాను చూడండి. ఆ ఫోటో నాకు బాగా నచ్చింది అనమాట. ఈ ఫోటో కూడా బాగానే ఉంది, ఈ ఫోటో కూడా బాగానే ఉంది. నా ఫేవరెట్ ఫోటో కూడా మీకు చెప్తాను, చూసేయండి. ఇవెల్లా మా పెళ్లి ఫోటోలు అనమాట. ఇక్కడల్లా బాగున్నాయి పెళ్లి ఫోటోలు అయితే బాగా సూపర్గా సూపర్గానే సూపర్ వచ్చినాయి. ఈ పెళ్లి ఫోటోలో కొంతమంది లేరు కొన్ని కారణాల వల్ల. అదే కొంచెం బాధ అవుతుంది. ఈ పుస్తకం తీసినప్పుడల్లా నాకు కొంచెం బాధ అవుతుంది. ఏదో ఇంకా మా పెళ్లి ఫోటో ఊరికే ఒక్క పెళ్లి ఫోటో పెద్దగా చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా మాటికి దీన్ని చూడబుద్ధి కాలే నాకైతే. ఎందుకంటే నా వాళ్ళు నాకు నాకు దగ్గర వాళ్ళు లేరనమాట. ఇక్కడ ఈ పెళ్లి పుస్తకంలో అందరు లేరు, కొంతమంది కొంతమంది ఉన్నారు. నాకు పెద్దగా ఏదో చూడాలంటే చూడాలా అంతే, ఎందుకంటే నా మ్యారేజ్ ఫోటోలు కదా అన్నట్టుగా ఉంది ఇది పుస్తకం. ఇంకా అంతే, ఇంకా ఒకటి పెద్ద ఫోటో చేయించుకొని ఆడ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా దీంతో నాకు పనే లేదనుకుంటున్నా నేనైతే. ఉండేది ఉన్నట్టు చెప్పేసిన. ఇంకా ఈ వీడియో చూస్తే ఏమన్నా అనుకోండి, నాకు సంబంధం లేదు. ఎందుకంటే ఇంకా అందరూ ఉండాలి కదా, అందరు ఉంటేనే బాగుంటుంది. ఉందంటే ఉంది ఈ పెళ్లి పుస్తకం అంతే, అంతకు తప్ప ఏం లేదు. చూసేయండి, నా పెళ్లి ఫోటోలు మాత్రమే చూపించినాను దీంట్లో, ఇంకా ఏమి ఎవరు ఏం చూపించలేదు. నా పెళ్లి ఫోటోలు మాత్రమే చూపించినాను. చూసేయండి, ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి ఖచ్చితంగా.
ఇది మా పెళ్లి కార్డు అండి. పైన వచ్చేసి ఇలా ఉంటుంది, తొగురు వారి పెళ్లి పుస్తకం అని థామస్ ఎస్తేర్. ఇది వచ్చేసి పెళ్లి కార్డు అండి. మామూలుగా అయితే పెళ్లి కార్డు వేయాలా, వాళ్ళు వేయలేదు. మామూలుగా మా ఇంట్లో కార్డు ఇది ఇక్కడ అతికిచ్చేసినాం అనమాట. ఇది మా ఫస్ట్ ఫోటో అండి. ఈ ఫోటో కూడా బాగానే ఉంది, పర్లేదండి, బాగా మంచి లుక్ వచ్చినాయి ఫొటోస్ అయితే. ఇదంతా లోపల మంచి మంచిగా ఉన్నాయి. కొన్ని మూడు రెండు మూడు ఫోటోలు చూపిస్తాను. ఇవెల్లా నలుగు ఫోటోలు అండి. ఇది ఒక్కటి ఈ ఫోటో మళ్ళీ ఈ ఈ ఫోటో కూడా లుక్ బాగానే ఉంది. మా ఆయన చూడండి ఎంత బాగున్నాడో షూట్లో, నిజంగా లుక్ బాగా వచ్చింది. ఇక్కడ మా మరిది అండి. ఇక్కడ స్టిల్స్ దిగినా అనమాట పెళ్ళి తర్వాత. ఈ ఫోటో నా ఫేవరెట్ పిక్ అండి. ఇవెల్లా నలుగులవి, నలుగులు మంచిగా నలుగురు ఫొటోస్ ఎక్కువ ఉన్నాయి మా ఫోటోల కన్నా. ఇవి మా ఇద్దరి ఫొటోసు.
మా వారు ఎట్లా కూర్చున్నారు చూడండి నలుగులో మా ఆయన. ఇక్కడ ఇంకా చర్చికి వెళ్ళేటప్పుడు అన్నీ తీసుకొని వచ్చేటప్పుడు అండి ఫోటో అది. ఇక్కడ మా చెల్లెళ్ళు ఇంకా నా పక్కన కూర్చున్నారు. మా ఇద్దరు చెల్లెళ్ళు, ఒక పిల్ల మరదలవుతుంది, ఇంకొక పిల్ల మరదలవుతుంది. ఇక్కడ ఇంకా చీర ఇస్తున్నారనమాట, పెళ్ళికి ఇంకా వేసుకోవాలి కదా చీర ఇచ్చి. ఇక్కడ స్టిల్స్ దిగినాము పెళ్ళి తర్వాత ఫొటోస్ ఇవన్నీ. పర్లేదండి, ఈ ఫొటోస్ అయితే సూపర్ వచ్చినాయి. నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను మీకు, అన్నీ చూపించడం లేదు. ఈ ఫోటో కూడా పర్లేదు అనిపించుకుంది. ఈ లుక్, ఈ ఫోటో లుక్ కూడా చాలా బాగుందండి నా ఫోటో. ఇక్కడ పక్కన మా పిన్నెళ్ళందరి వీళ్ళందరూ మా పిన్నెళ్ళు, మా అమ్మకు చెల్లెళ్ళు అండి, వాళ్ళ పిల్లలు. ఇక్కడ మా ఇంటి పక్కల వాళ్ళు, మా వదిన, అత్త అవుతుంది ఒక ఆమె, ఒక ఆమె పిన్ని అవుతుంది, ఒక ఆమె పిన్ని అవుతుంది. ఇక్కడ సుజాత మేడం అని వాళ్ళ అత్తగారు అండి. ఇక్కడ ఆంటీ పర్లే, ఆంటీ మాకు బాగా చేసింది. ఇక్కడ మా ఫొటోస్ అండి, స్టిల్లులు, మా పెళ్ళి మొత్తం అన్నీ. మా పెళ్ళి వీడియో చూపిస్తా మీకు తర్వాత, ఇవి ఫొటోస్ మాత్రం చూపిస్తున్నా. ఫొటోస్ మా మంచిగా నచ్చినాయండి. ఇంకా తాళి కట్టడానికి చర్చికి తీసుకెళ్తున్నారు. మా మామలు ముగ్గురు వాళ్ళు పట్టుకున్నారనమాట. మా అత్త, మా బావ, వదిన, పిన్ని వాళ్ళందరూ ఉన్నారు ఇక్కడ. ఇంకా హడావిడిగా జరిగిపోయింది. వీళ్ళిద్దరు మా చెల్లెళ్ళు, మా మామ. ఈ ఫోటో, ఈ చీర మీద లుక్, ఈ ఫోటో భలే ఉందండి. ఈ ఫోటో ఈ ఫోటో బాగా నచ్చింది నాకు. క్యాలెండర్కి కూడా ఈ ఫోటో వేసినారు. చర్చి లోపల ఇలా ఉంటుంది. జనవరి రోజు అయితే మా కోసమే డెకరేషన్ చేసినట్టుంది, మంచిగా అనిపించిందండి. ఇంకా అప్పగింతలప్పుడు మా నాన్న చూడండి, మా నాన్న ఎలా చూస్తున్నాడో. పర్లే, బాగానే జరిగింది చర్చిలో పెళ్ళి. మా నాన్న ఫేస్ ఎట్నో పెట్టుకున్నాడు. హడావిడిగా జరిగిపోయింది పెళ్ళంతా ఏదో అలా. ఇక్కడ మా ఇంటి పక్కల వాళ్ళు, మా అక్క, మా పిన్ని, వదిన వాళ్ళందరూ ఇంకా మామూలుగా ఊర్లలో వరుసలు పెట్టి పిలుస్తారు కదా. ఇంకా మా నాన్న చూడండి ఎట్ట కూర్చున్నాడు ఇక్కడ, ఏం చేద్దాము అన్నట్టుగా. మా ఆయన తాళి కట్టడానికి సిద్ధపడుతున్నాడు సిద్ధపడుతున్నాడు తాళి కట్టేసినాడు. స్టిల్స్ కొంచెం వరకు బాగానే దిగినాం కానీ ఏదో ఏం పెద్దగా అనిపించలే. కొంచెం మంచిగా వచ్చినాయి, కొంచెం ఇంకా ఏదో సర్దుకొని పోవాల. పెళ్ళి ఫోటో అన్న ఉందిలే, అదన్న ఉందిలే అనుకోనీకి.
తలంబ్రాలప్పుడు మంచిగానే అనిపించింది. చర్చిలో ఫొటోస్ మాత్రం సూపర్ వచ్చినాయండి. ఇక్కడ మా ఫ్రెండ్స్ అండి, క్లాస్మేట్స్ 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 అన్నట్టు. వీళ్ళు మా చెల్లెళ్ళు వాళ్ళు, మా అత్త మామ అండి. ఇక్కడ మా బావగారు, మా వదిన అక్క వాళ్ళు, వీళ్ళు మా ఊర్లో వాళ్ళండి. మా అమ్మ నాన్న, మా అమ్మ రాలేదని నేను చాలా వరకు మూడ్ ఆఫ్లో అండి, ఏడ్చుకుంటా పెళ్ళిలో. మా అమ్మని తర్వాత తీసుకొచ్చినారండి. నేను మా అమ్మ వచ్చే వరకు హ్యాపీగా లేను అనమాట. ఈ ఫోటో కూడా బాగుండింది. వీళ్ళు మా అన్న ఫ్రెండ్స్, గిరి అన్న అని అన్న, మా నాన్న, మా నాన్న, మా అక్క, మా చరణ్, మా అన్న, మదన్న, మా అక్క చూడండి. ఇక్కడ మా చిన్నక్క అండి, మా బావ, మా బావ, మా చిన్న బావ, మా పెద్ద బావ, మా బావ వాళ్ళ తమ్ముడు ఆయన పక్కన. ఇదండి మా పెళ్లి పుస్తకం. లాస్ట్లో మా కార్డు ఉంది, మా అత్తమ్మ ఉంది. ఆలోకండ వారి పరిశుద్ధ వివాహం. Okay, bye.